Sagar ఎమ్మెల్యేపై సీఎం సీరియస్. ఇక ఎంతో సీరియస్ గా డిస్కషన్ జరుగుతుంటే ఆ సాగర్ ఎమ్మెల్యే అనేటువంటి జయవీరు ఫోన్ చూసుకుంటున్నాడట. ఫోన్ చూసుకుంటుంటూ ఫోన్ చూసుకుంటూ ఫోన్ మాట్లాడుకుంటూ బయటికి వెళ్ళాడట. ఆయన సీరియస్ గా ప్రభుత్వంపై విమర్శలు చేస్తున్నటువంటి బీఆర్ఎస్ ను ఏ విధంగా కట్టడి చేయాలి, అసలు శాసనసభ్యులు సీనియర్లు కూడా మాట్లాడడం లేదు, జూనియర్లకు కూడా సబ్జెక్టు లేక ఇబ్బంది పడతా ఉన్నారు, ఏది కూడా మాట్లాడట్లేదు అనే సబ్జెక్టు మాట్లాడుతుంటే ఆ అటువంటి సమావేశంలోనే సిఎల్పి సమావేశంలోనే సాగర్ ఎమ్మెల్యే సాగర్ ఎమ్మెల్యేని ఎందుకు ప్రత్యేకంగా చెప్తా ఉన్నారంటే ఆయన jana reddy కొడుకు. ఆయన టికెట్ రావడం కానీ ఆయన గెలవటం కానీ ఆయనకు ఒక గుర్తింపు అంటూ వచ్చిందంటే jana reddy jana reddy ఉన్నాడు కాబట్టి, ఆయన కుమారుడు కాబట్టి, అందుకే ఆయన సీరియస్నెస్ గా తీసుకోవడం. వాస్తవానికి revanth reddy కి ఎంతో సన్నిహితులు వాళ్ళు, ఆ కుటుంబ సభ్యుల్లాగా ఉండేటువంటి వారు. కానీ సీరియస్ సబ్జెక్టును కూడా ఆ విధంగా వ్యవహరించడం, జయవీరు వ్యవహరించడం పైన తీవ్రంగా సీరియస్ అయ్యాడట. మరి అది కరెక్ట్ కాదు. సాగరు ప్రజలు ఎంతో విజ్ఞత కలిగినటువంటి ఆ సాగర్ ప్రజలు, మరి అత్యున్నతమైనటువంటి ఒక సమావేశంలో ఒక ఎమ్మెల్యే ఆ విధంగా వ్యవహరించడం, పెద్దగా పట్టించుకోనట్టుగా సెల్ చూడడం, తర్వాత మధ్యలోనే వెళ్ళిపోవడము లాంటి చేయడం సీఎం సీరియస్. ఇది సాగర్ ప్రజలు కూడా గుర్తిస్తారు. ఇది చాలా సీరియస్ గా తీసుకునే అంశం కూడా చూడొచ్చు. ఎందుకంటే jana reddy కుమారుడు కాబట్టి అంత సీరియస్నెస్ అయితే ఉంటది పక్కాగా. సాగర్ లో కూడా సీరియస్ గా అన్ని పార్టీలు అన్ని వర్గాలు కూడా సీరియస్ గా ఆలోచిస్తాయి ఇటువంటి విషయంలో. క్రమశిక్షణ అనేది నిజంగా జానారెడ్డికి అయితే చాలా క్రమశిక్షణ కలిగినటువంటి నాయకుడిగా పేరుంది ఆయనకు. ఆ ప్రతిదాన్ని కూడా ఎంతో నిబద్ధతతోటి ఉండేటువంటి ఆయన. అందుకే ఇంతకాలం కూడా రాజకీయాల్లో కొనసాగుతూ ఇప్పుడు రిటైర్మెంట్ తీసుకున్నా కానీ ఆయన మీదనే రాజకీయాలు నడుస్తున్నటువంటి పరిస్థితుల్లో మరి jana reddy కొడుకుగా క్రమశిక్షణ లేకుండా ఉన్నాడు అనే వ్యవహారం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద చర్చకు దారితీస్తుంది. సిఎల్పి సమావేశంలో సీఎం మాట్లాడుతున్న సమయంలో Nagarjuna Sagar M L A Kunduru Jaiveer phone చూస్తూ కూర్చోవడం, కొద్దిసేపటికే ఫోన్ పట్టుకొని బయటికి వెళ్లడంపై revanth reddy ఆయనపై ఆగ్రహం వ్యక్తం చేశారు. సభలో సభ్యులు హాజరు గురించి నేను మాట్లాడుతుండగానే ఇలా బయటకు వెళ్తే అర్థమేంటి? సిఎల్పి సమావేశంలోనే కూర్చునే ఓపిక లేకపోతే ఎలా? క్రమశిక్షణతో మెలిగితే భవిష్యత్తు ఉంటుంది అని సీఎం అన్నట్లు సమాచారం. ఎమ్మెల్యేగా మొదటిసారి గెలవడం కంటే రెండోసారి గెలవడమే నాయకుడి పనితీరుకు నిదర్శనమని, అందుకే ఎమ్మెల్యేలంతా అప్రమత్తంగా నడుచుకోవాలని అన్నారు. ఇక త్వరలో జిల్లాల వారీగా సమీక్షలు నిర్వహిస్తున్నట్లు సీఎం చెప్పారు. ఎమ్మెల్యేలు జిల్లాల ప్రతినిధులతో ప్రత్యేకంగా భేటీ కానున్నట్లు పేర్కొన్నారు. అందరితో కలిసి భోజనం చేస్తూ వ్యవస్థాగత అంశాలపై లోతుగా చర్చిస్తానన్నారు. క్షేత్రస్థాయిలో పార్టీ పట్ల సీరియస్ గా వ్యవహరించాలని, పార్టీ బలోపేతానికి చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఇప్పటి వరకు ప్రభుత్వం అమలు చేసిన పథకాలు, అభివృద్ధి పైన సమీక్షలు ఉంటాయని కూడా చెప్పారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ టి జీవన్ రెడ్డి మాట్లాడుతూ కరీంనగర్ జిల్లా నుంచి కొంతమంది గల్ఫ్ తో పాటు ఇతర దేశాలకు వెళ్లారని కూడా వారికి బ్యాంకులో చెప్పారు. ఇది సీరియస్ అయినటువంటి విషయం. సాగరు ఆ క్రమశిక్షణకు మారుపేరు jana reddy. జానారెడ్డికి ఆ క్రమశిక్షణ ఉండడం, ప్రతి ఒక్కరిని గుర్తుపట్టడం లాంటి నాగార్జున సాగర్లో ఆయనకు మంచి ఆ, గుర్తింపు పేరు ఉన్నట్టు. అటువంటి సందర్భంలో అటువంటి కుమారుడైనటువంటి జయవీర్ జయవీర్ గెలిచినా ఇందాక చెప్పుకున్నట్టే జానారెడ్డి వెనక ఉండటం వల్ల అది సాధ్యమైంది. ఎందుకంటే ఆ నాగార్జున సాగర్ ప్రజలు కానీ, అక్కడ ఉన్నటువంటి నాయకులు కానీ, అక్కడ ఉన్నటువంటి ఆల్ పార్టీస్ కార్యకర్తలు కానీ ఎంతో విజ్ఞత, ఎంతో నైపుణ్యత కలిగినటువంటి వారు ఉన్నారు. ఎంతో ప్రతిదాన్ని కూడా క్షుణ్ణంగా ఆలోచించి చేశారు. పోయినసారి అంత మెజార్టీతో గెలవటం అంటే ఆ జయవీరు ఏదో సేవ చేయటం వలన ఏదో చేసినది కాదు అనేది గుర్తుపెట్టుకోవాలా. కేవలం ప్రత్యర్థి పార్టీకి ఉన్నటువంటి ఆయన మీద ఉన్నటువంటి వ్యతిరేకతతో కసిగా ఆయనను ఓడించడానికి మీకు భారీగా ఓట్లు వేశారు. మీరు ఎంతో క్రమశిక్షణగా మీ తండ్రి నుండి నేర్చుకొని క్రమశిక్షణతో ముందుకు పోతేనే మరోసారి గెలిచే అవకాశాలు ఉంటాయి. ఇప్పటికే నియోజకవర్గంలో అందుబాటులో ఉండట్లేరు, పెద్దగా పట్టించుకోవడం లేదు అనేది మీ కాంగ్రెస్ కార్యకర్తల్లోనూ నాయకుల్లోనూ ఉంది. ఇవన్నీ మీరు సవరించుకోకుంటే రానున్నటువంటి ఎన్నికల్లో మీకు ఈ క్రమశిక్షణ ఇప్పుడు ఇది కూడా చాలా సంచలనాత్మకంగా మారింది. రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద చర్చకు దిగింది. ఎందుకంటే ఒక క్రమశిక్షణ కలిగినటువంటి నాయకుని కుమారుడుగానే చూస్తారు కాబట్టి మీరు ఆ విధంగా లేకపోవడం ఇప్పుడు చర్చకు దారితీసింది. ఇది ప్రతి ఒక్క గ్రామ కార్యకర్త కూడా ఆలోచిస్తారు. కాబట్టి ముందు ముందు ఎంతో క్రమశిక్షణతోటి నాగార్జున సాగర్ అభివృద్ధి కోసం పాటుపడాలని బెల్ టీవీ కోరుతుంది.